హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? ఇంకా పొద్దు పొద్దున్నే అయితే ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి సింపుల్గా సో బ్రేక్ఫాస్ట్ ఎట్లా చేస్తున్నాను, ఏం చేస్తున్నాను డిఫరెంట్గా అనేసి ఇంక ఈ వీడియోలో అయితే ఉంటుంది, తప్పకుండా అయితే చూసేయండి. మరి ఆల్రెడీ మీకు ఇంట్రడక్షన్లోనే ఇంకా పెట్టేస్తాను అనమాట. సో కొన్ని స్కిప్స్ అయితే మిస్ అయిపోయినాయి, అందుకే ఉన్నదన్నా చూపిద్దామనేసి ఇంక అనుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్తో ఎగ్, దీన్ని ఏమంటారో తెలియదు కానీ bread అయితే ఇంకా ఎగ్ కార్ చేసి వేసేసి సో ఇలా టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను. ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట ఇంకా పిల్లలకి చేయడం అయితే. సో చాలా బాగుంటుంది అనమాట. నేనైతే తినలేదు, పిల్లలకి ఇంకా చేయమని చెప్తే ఇంకా బ్రెడ్తో ఏదైనా చేయండి మమ్మీ అంటే, సో నిన్న పర్టికులర్గా అయితే ఇంకా bread తీసుకుని వచ్చి ఇంకా వాళ్ళు మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను. సో ఇంకా పిల్లలైతే ఇంకా స్నానం చేస్తారనమాట. ఇంకా నేను పొద్దున్న లేచి ఇంకా పాలు కాయడం అనేసి, సో అప్పుడప్పుడైతే ఇంకా పిల్లలకైతే కొంచెం నేర్చుకొని అయినా ఇలా డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేయాలనేసి ఇంకా అనుకుంటున్నాను. సో పొద్దు పొద్దున్నే ఇంకా నా పని అయితే ఇదనమాట, లెగడమే ఇంకా పిల్లల పని పని అయితే పెట్టుకుంటాను.
ఈరోజేమో స్పెషల్ ఏమీ లేదండి, ఇంకా బెండకాయను ఎండు రొయ్యలు అయితే కర్రీ అయితే చేస్తాను. ఇంకా తర్వాత అయితే ఇంకా చూస్తూ ఉండండి, ఇంకా వీడియో అయితే మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా మా
పిల్లలు వెళ్ళిపోయినాకైతే ఇంకా వంట పూర్తి చేసుకోవాలి, ఇంకా లంచ్లోకి అనమాట. రోజు లంచ్లోకి అయితే ఇంకా పచ్చి రొయ్యలు తీసుకొద్దాం అనుకున్నాను, కాకపోతే ఎండు రొయ్యలు దొరికినాయి, ఎండు రొయ్యలు బాగున్నాయి అనేసి సో ఇంకా ఇవి వండేద్దాంలే అనేసి ఇంక ఎండు రొయ్యలు బెండకాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను ఇంక ఈరోజు అయితే. సో చాలా బాగుంటుంది. ఇంక ఇవి వలవడానికి అయితే కొంచెం టైం అయితే పట్టేస్తుంది. ఇంకా బట్టలకు కూడా పని అయిపోయింది, నా మ్యాక్సిమం ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది, బట్టలు ఒకటి ఆరేయాలండి. సో ఏంటో ఏమో తెలియదు కానీ అసలు పొద్దున్నే లెగడం వల్ల కొంత పని అయిపోతే కంప్లీట్ అయిపోద్ది మొత్తం సగం అదేం కాదండి, బట్టల పని అయిపోతే సగం పని అయిపోయినట్టు ఉంటుంది నాకైతే. సో పొద్దున్నే లెగడం, పిల్లలు వెళ్తాం కానీ లేకపోతే పిల్లల పని ముందు రెడీ అయిపోతాయి కానీ మధ్యలో కానీ చేసేస్తూ ఉంటా, బట్టల పని ముందు పట్టుకుంటారనమాట, మిగతా పనుల తర్వాత. సో ఇంకెక్కడైతే పని అంతా కంప్లీట్ అయిపోయింది, బట్టలు ఒకటి పెండింగ్ ఉంది ఆరేయాలి. సో వంట చేసుకుంటూ ఇంకా ఆరేద్దామనేసి అనుకున్నాను. ఇంకెక్కడైతే ఇంకా మా వారైతే ఇంకా బట్టలు చాలా ఉన్నాయి, ఇంకా మొన్న న్యూ ఇయర్కి వేసుకున్నాయి, ఇంకా మన మొత్తం అన్నీ ఇంకా ఇవాళే ఉతికేసాను. సో క్లిప్పులు అయితే సరిపోవండి, ఇంకా రెండు సెట్లు క్లిప్పులు అయితే తీసుకుని వచ్చారు, బట్టల క్లిప్పులు. సో తీసుకురామని చెప్పాను, ఉన్నాయి కూడా పాడైపోయాయి చాలా మట్టుకి. లేకపోతే మాకు ట్యాంక్ నిండిపోతే నీళ్లు కారిపోతాయి అండి, కింద పడిపోయినాయి అంటే ఆరేసిన బట్టలు మళ్ళీ తళ్ళు మురుకు మొత్తం పట్టేస్తాయి. అందుకనేసి పర్టికులర్ క్లిప్పులు తీసుకురా అని చెప్పాను. సో ఆయన పని మీద ఆయన వెళ్ళారు, వచ్చేటప్పుడు క్లిప్పులు తెమ్మని చెప్పాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఆయన రెడీ అయిపోయి ఇంకా షాప్కి అయితే వెళ్తారు.
ఇంకా నేను వంట అయితే పూర్తి చేసుకోవాలన్నమాట. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వేసాను కానీ ఇంకా మా చిన్నబాబు అయితే అసలు తినలేదండి, తినకుండానే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా బట్టల పని పెట్టుకునండి, ఇంకా టిఫిన్ అట్లాగే ఉంటుంది అనమాట. నేను కూర్చుంటేనే ఏదో ఒకటి బెదిరించో లేకపోతే చిన్న దెబ్బేసో ఏదో రకంగా వేసిన టిఫిన్ మొత్తం అయ్యేలాగా చూసుకుంటానమాట. సో టైం ఆటో వచ్చేలాగా అయితే పెట్టేయాలి, పని అంతా కంప్లీట్ అయిపోవాలన్న ఇదితో ఉండి చేస్తూ ఉంటాను. అయినా సరే ఇంకా మా బుడ్డోడైతే ఇంకా అసలు తినకుండానే ఉంటాడు, ఎంతో కొంత మిగులుస్తూనే ఉంటాడనమాట. సో ఎంత బతుకులాడినా సరే ఇంకా వాడు తిననే తినడం. ఇంకా ఆ ప్లేట్ చూసారు కదా, సో అక్కడ ప్లేట్ ఉందనమాట. ఆ ప్లేట్లో అది అదే ఎగ్
వేసాను కదా, అదేనండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కొంచెం మిగిల్చేసేదే వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంకా మేము కూడా ఇంకా రెడీ అయిపోయి సో బజార్ వెళ్ళొచ్చి ఇంకా కావాల్సిన కూరగాయలు అయితే తీసుకొని వచ్చి ఇంకా వంట ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే అసలు తీయాలనిపించలేదు. సో మార్నింగ్ క్లి క్లారిటీగా క్లియర్గా అయితే చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట. ఈ ఎండు రొయ్యలు వలవడానికి అయితే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది, కాకపోతే చాలా ఉంటాయి. ఇంకా నాకు వచ్చేసి ఇంకా టైం అయితే లేదనమాట. సో తొందరగా అయినా వచ్చిన మట్టుకు అయితే ఇంకా నీట్గా ఉన్నాయి మాత్రం శుభ్రం చేస్తున్నాను. ఇంకా వాటిని అయితే కొంచెం తొందరగా అయితే సో కా వాష్ చేసుకొని ఇంకా నీళ్ళలో అయితే నానబెట్టుకున్నాను. ఇంకా ఈ లోపు అయితే ఇంకా బెండకాయ కర్రీలోకి ఉల్లిపాయలు, టమాటా, ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా చెప్పాను కదా ఎండు రొయ్యలు అయితే వాటర్లో వేసుకున్నాను. శుభ్రంగా అయితే కడగాలి, ఇసుక అది ఉంటుంది, నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఇంకా ఎక్కడైతే బెండకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా పోసేసుకున్నాను అనమాట. సో చూస్తూ ఉండండి. ఇంకా సింపుల్గా ఈరోజు కర్రీ ఇదనమాట. సో వ్లాగ్ కూడా ఎక్కువ లెంతీగా అయితే తీయడం లేదు. సో మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా ఈరోజు డిఫరెంట్గా సో టిఫిన్ అది ట్రై చేశాను అనమాట. సో మా పిల్లలు మా పెద్దోడైతే తింటాడు, మా పిన్ మా చిన్నోడైతే కొంచెం ఏదైనా సరే లేటుగానే తింటాడు, టైం అయిపోతుంది అనేసి కొంచెం వదిలేసి వెళ్ళిపోయాడు అనమాట. సో చూస్తూ ఉండండి. ఇంకా భానురామ్ వ్లాగ్స్, ఇంకా డైలీ వ్లాగ్స్ అనమాట. ఇంకా మీకు మీరు చేసుకున్న ఇంకా మొత్తం అన్నీ. సో మీరు ఎట్లా చేసుకుంటున్నారు ఇంకా నేను కూడా సేమ్ టు ఇంకా అట్లాగే చేసుకుంటున్నాను అనమాట. హోమ్ వ్లాగ్స్ పెట్టుకుని ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇదండి వీడియో అయితే ఇంకా నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోతుంది పక్కన అయితే. ఇంకా వంట అయితే బెండకాయ కర్రీ అయితే ఇంకా తొందరగానే కంప్లీట్ అయిపోతే పావు గంట ఇరవై నిమిషాలు అయితే పడుతుంది. సింపుల్గా అయితే చేసుకోవచ్చు బెండకాయ కర్రీ, తొందరగా వండుకోవచ్చు అనమాట. ఇంకవైతే శుభ్రం కడిగేసుకొని ఇంకా వంట అయితే పూర్తి చేసుకుంటాను. Bye bye.